హలో,
ఫోన్ తీసుకెళ్ళి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను.
ఇంతకీ నువ్వేం చేస్తావు?
నా గురించి తెలీదా నీకు? టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తావు?
మారుతుంగా సాలి.
కేకరేకొచ్చా? నేను రహితుందే ఫోను.
సరే, మీ సేటింట్లో ఉన్నాడా లేడా?
ఇంట్లో లేడు, బయటికెళ్ళాడు.
కార్ బయటుంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి 10 కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేటొచ్చాకివ్వు.
ఆ చెప్పు.
00
తెలుగులో చెప్ప.
0 0.
నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి?
ఏయ్, మీ సేటుకి చెప్పు, 10 కోట్లు ఇవ్వకపోతే చస్తాడని.
10 కోట్ల నీకా? నాకు జీతమే సరిగ్గా ఇవ్వడు, నీకెందుకు ఇస్తాడు 10 కోట్లు?